ఈ kanuma నాడు ముక్కనుమ నాడు కూడాను పశువుల ద్వారా దేవతలని పూజించటం అనేటటువంటిది ఇందాక చెప్పాం. అంటే పశువుల్ని పూజించేటటువంటి పద్ధతి కూడా ఉంటుందండి కొన్ని ప్రాంతాల్లో. అంటే ఇక్కడ మన దగ్గర ఏదైతే పసుపు ఉందో ఆ పశువే మనకి జీవనాధారమైంది కాబట్టి దీన్ని మనం పూజిద్దాము, గౌరవిద్దాము అని అనుకుంటారు. పూర్వంలో అయితే ఒక కొడవలి తీసుకొని వెళ్ళేవారట. చరిత్ర చెప్పేటటువంటి మాట, పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, కొడవలి తీసుకొని మన దగ్గరలో ఉన్నటువంటి అడవి ఏదైతే ఉందో ఆ అడవిలోకి వెళ్ళి మర్రి, మేడి ఇటువంటి వృక్షాల బెరడులు ఉంటాయి కదా, ఆ బెరడులంతా కూడా తెచ్చి దంచి వాటిని పొడి చేసి ఆ పొడినంతా కూడాను ఈ పశువులకు పెట్టేవారట. అలా పెట్టడం వల్ల అవి ఆరోగ్యంగా ఉంటాయి అని చెప్పి. నేడు ఏం చేస్తున్నారంటే అవి తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో దాన్ని చక్కగా ఏదో మనం తినటానికి వండుకొని మిగిలింది పెట్టకుండా చక్కగా వాటి కోసం ప్రత్యేకంగా వండి నివేదనలాగా పెడుతున్నారనమాట. అందుకని ఈ రోజున పశువుల్ని చక్కగా పూజించటంలో ఉన్నటువంటి ఆంతర్యం చక్కగా కడిగి కొత్త బట్టలు వేయటము, అదే కాకుండా పసుపు కుంకాలని కూడాను ఆ గోమాతలకు కూడాను ఆడవాళ్ళు అంతా శుభ్రం చేసి ఆ పసుపుని, ఆ తర్వాత బొట్టుని, పువ్వుల్ని వీటిని అన్నిటినీ కూడాను సమర్పిస్తారనమాట. ఈ రోజున పశువుల్ని ఈ విధంగా అటు గోమాతని కానీ ఇటు ఎడ్లని కానీ బసవన్న ఈ విధంగా పూజించడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.